అందరికీ good morning, welcome back to our channel Sailaja CH Monu. So మన ఛానల్లో ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని ఆల్ సెలెక్ట్ చేసుకొని ప్రతి ఒక్క వీడియో అనమాట మీరు చూడొచ్చు. ఇంకెందుకు లేట్ ఫ్రెండ్స్, మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో అలాగే ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. సో ఇప్పుడు మా పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే నేను బెండకాయ కర్రీ చేద్దామనేసి బెండకాయలు అయితే కట్ చేస్తున్నా. ఎప్పుడైనా రేపటి కర్రీకి ఇవాళే ప్రిపేర్ చేసుకుంటాను, వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకుంటా. ఇంకా ఎర్లీ మార్నింగే లేచి పిల్లల్ని రెడీ చేసి వాళ్ళని ఫ్రెష్ చేసి మొత్తం ఇంకా వాళ్ళకి బాక్స్ పెట్టి ఇవన్నీ చూసుకునేసరికి టైం కొంచెం ఎక్కువ అవుతుంది. కాబట్టి మనం ముందే వెజిటేబుల్స్ కట్ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం టైం సేవ్ అవుతుంది. అందుకోసం అనేసి అందులో ఒకటి మా పిల్లలు పొద్దుటే లెగడానికి చాలా పేచీ పెడతారు, వాళ్ళని చాలాసేపు బతిమలాడాలి. సో అందుకోసం అనేసి ఇలా చేస్తాను. ఇవాళ ఏంటంటే నిన్న కొంచెం పని ఉండడం వల్ల నేనైతే కూరగాయలు కట్ చేయలేదు, బెండకాయలే కదా తొందరగా కట్ చేసుకోవచ్చులే అనేసి ఇంకా ఆ ధీమాతో ఇవాళ అయితే ఇప్పుడైతే కట్ చేయాల్సి వస్తుంది. ఆల్రెడీ నేను రైస్ అయితే పెట్టాను పొయ్యి మీద, పిల్లలకి వాటర్ కూడా పెట్టాను హీటర్తో. సో వాళ్ళు బయట బ్రష్ చేస్తున్నారు, ఇంకా వాళ్ళు బ్రష్ చేసేలోపు ఇక ఇవి కట్ చేయొచ్చులే అనేసి ఇంకా కట్ చేస్తున్నా ఫ్రెండ్స్. నేను బెండకాయలు సంత మాకు ఆదివారం జరిగిద్ది అని చెప్పాను కదా, అప్పుడే వారానికి సరిపడా సరుకులు అలాగే ఇంట్లో కావాల్సిన ఫ్రూట్స్ అవన్నీ తీసుకొని వచ్చుకుంటాను. బెండకాయలు చిన్న చిన్నగానే ఉన్నాయి, ముదురువేం కాదులే అనేసి ఇంకా హడావుడిగా ఏరానమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏరితే టైం పట్టిద్ది కదా, సో అందుకోసం అనేసి మొత్తం బెండకాయలు చిన్న చిన్నవే ఉన్నాయిగా లేతగా ఉంటాయని అనుకుంటే చిన్నవి కూడా ముదురుగానే ఉన్నాయి. అందులో ఒకటి పురుగులు కూడా వచ్చాయి. బెండకాయలు పురుగులు ఉంటాయని చాలామందికి తెలియదు కదా, తెలియదు బెండకాయలు పురుగులు ఉంటాయి అనేసి చెప్పేసరికి నిజమా అని అనుకొని అప్పుడే బెండకాయ కట్ చేస్తున్నా, నిజంగా పురుగు వచ్చింది. వామ్మో షాక్ అయిపోయినా, వీటిలో కూడా ఉంటాయని. అందుకే ఇప్పుడు బాగా చూసి మరీ కట్ చేస్తున్నా. చాలామంది అడుగుతున్నారు, అక్క మీరు శారీ బాక్స్ ఫోల్డింగ్ నేర్చుకుంటున్నారు కదా, ఫీజు ఎంత అక్క, ఎంత తీసుకున్నారు, ఎక్కడ అక్క అనేసి. సారపాకలో సినిమా హాల్ ఉంటుంది, దాని పక్క సందులో శ్రీకరి బొటిక్ అని ఉంటుంది. మీరు సారపాక వచ్చి శ్రీకరి బొటిక్ అని ఎవరిని అడిగినా చెప్తారు ఎక్కడ అంటే. సో ఫీజు విషయానికి వచ్చేసి అయితే 1999 అండి, ఒక రూపాయి తక్కువ 2000. ఏంటంటే హ్యాండ్ ప్రాక్టీస్ కూడా చేపిస్తారు కాబట్టి సో అందుకే కొంచెం కాస్ట్ ఎక్కువ. అదే ఆన్లైన్ క్లాసెస్ అయితే 999 అనమాట, రూపాయి తక్కువ 1000 రూపాయలు. సో ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళు ఇంకా వచ్చి నేర్చుకుంటే బెటరు, మనకి దగ్గరగా ఉండి చూస్తే ఇంకా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది కాబట్టి. సో హ్యాండ్ ప్రాక్టీస్ కూడా అక్కడే చేపిస్తారు కాబట్టి మనకి ఏమైనా డౌట్స్ ఉన్నా క్లారిటీగా కనుక్కోవచ్చు.
అలాగే మీకు దూరంగా ఉండి నేర్చుకోవాలనుకున్నా కూడా సో ఆన్లైన్ క్లాసులు అవైలబుల్గా ఉంటాయి కాబట్టి అక్క కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను, మీరైతే ఇంకా జాయిన్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా బెండకాయల కర్రీ అయితే తాలింపులు అయితే వేసేసాను. పిల్లలకి అయితే ఇంకా స్నానాలు చేయించడానికి బయటికి అయితే వెళ్తున్నాం. ఇంకా ఇప్పుడు ఇంత హడావుడి ఎందుకంటే నిన్న క్లాస్ లేదు కదా, అక్క ఒక ఈవెంట్కి వెళ్ళారు. సో ఇవాళ ఖాళీ నేనంట, క్లాస్ చెప్తారు రమ్మని కాల్ చేశారు. ఇంకా పిల్లల్ని రెడీ చేసి పంపించి ఫ్రెండ్స్ ఇంకా వంట చేశాను, పిల్లలకి అయితే లంచ్ బాక్స్ పెట్టాను. స్నాక్స్గా ఇవాళ ఏం పెట్టాను తల్లి? చెప్పు.
మ్యాంగో.
మ్యాంగో పెట్టేశాను. ఇంకా మా పిల్లల్ని రెడీ చేశాను, బాక్స్ కూడా పెట్టేశాను, లంచ్ బాక్స్ కూడా. ఇవాళ మనది ఏం కర్రీ చెప్పు?
Lady finger.
అబ్బో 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 బంగారు తల్లిరా. వీళ్ళ చెల్లి అయితే జుట్టు వేయించుకుంటుంది వాళ్ళ నాయనమ్మతో. ఇప్పుడు నేను కూడా ఫ్రెష్ అయిపోయి పిల్లల్ని అయితే స్కూల్లో డ్రాప్ చేసి రావాలి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చెప్పు నాన్న, లైక్ చేయండి, షేర్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ ఇంక ఇప్పుడైతే ఇంకా తీసుకుని వెళ్ళి పువ్వులు పెట్టుద్దంట వాళ్ళ నాన్నమ్మ, వెళ్ళి పెట్టించుకో. సో నేనైతే జుట్టు మామూలుగా వేసుకుందామని అనుకున్నాలే కానీ ఇప్పుడేం వేసుకుంటా, టైం అయిపోతుంది వచ్చిన తర్వాత. సో మనమైతే ఇప్పుడు ఇలా ముడేసుకుని వెళ్ళిపోదాం. సోను హాయ్ చెప్పు. నాప్కిన్లో పౌడర్ వేసుకుంటున్నారు ఫ్రెండ్స్ వీళ్ళకి. నేను చిన్నప్పుడు ఇలానే వేసుకొని వెళ్ళేదాన్ని, అంటే నా 10th క్లాస్లో. ఇప్పుడు వీళ్ళు ఫస్ట్ క్లాస్ నుంచి ఇలా చేస్తారు, అప్డేటెడ్ వర్షన్. ఏయ్ మోను కదా ముక్కు కంటింది. సోను నీ ఫ్లవర్ బాగుంది, నువ్వు బాగున్నావు, అందంగా ఉన్నావు, నువ్వు ఇంకా చాలా క్యూట్గా ఉన్నావు.
నాది.
ఒకరిని పొగిడి ఒకరిని పొగడకపోతే తర్వాత పర్యవసానాలు వేరుగా ఉంటాయి. కిస్ చేయి, నొప్పి వస్తుందిలే అక్కని. నిన్ను కూడా ఇట్ట పట్టినా ఇట్ట పట్టినా నొత్తది, వదులు.
చెట్టు.
ఫ్రెండ్స్ ఇంకా పిల్లల్ని కూడా స్కూల్లో డ్రాప్ చేసి ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ శారీ అయితే సో మొన్న ఎలా బాక్స్ ఫోల్డింగ్ చేయాలో నేర్పించారుగా, ఇప్పుడైతే ఎలా కట్టుకోవాలో నేర్పిస్తారనమాట. సో నేను మళ్ళీ వెళ్తున్నాను. ఏమేమి తీసుకొని వెళ్తున్నానంటే శారీ, బ్లౌజు, షేప్ వేరు, అలాగే కొంచెం జ్యువెలరీ, ఇవి కూడా తీసుకొని వెళ్తున్నా. సో అక్కడికి వెళ్ళాక కట్టి మంచిగా ఫొటోస్ తీస్తారనమాట. అక్కడికి వెళ్ళాక నేను షేర్ చేసుకుంటాను, ఓకేనా? నేను వెళ్ళేసరికి ధనక్క మంచిగా శారీని pre-plating చేసి చక్కగా బాక్స్ ఫోల్డింగ్ కూడా చేసి ఫొటోస్ తీసుకుంటూ ఉంది. ఈ అక్క ముందే స్టార్టింగ్లోనే జాయిన్ అయింది కాబట్టి ఇప్పటికి చాలా బాగా నేర్చేసుకుంది వర్క్. ఆ తర్వాత నేను pre-plating చేసుకున్న శారీ అనమాట ఇది. ఎలా కట్టుకోవాలనేది చూపించారు నాకే కట్టి. ఎలా ఉంది, బాగుంది కదా. సో నాకు ఫస్ట్లోనే కాబట్టి అంత పర్ఫెక్ట్గా రాలేదు. సో pre-plating చేసింది అయితే నేనే, కానీ pre-plating చేసిన తర్వాత శారీని మనం ఎలా కట్టుకోవాలని కూడా ఒక క్లాస్ ఉంటుంది. ఇప్పుడు చెప్పింది ఆ క్లాసే అనమాట. సో కొంచెం పళ్ళు అనేవి కిందకు వచ్చేసాయి. హైట్ని నేను చూశాను, బట్ ఏంటంటే కొంచెం ఎక్స్ట్రా ఐరన్ చేశాను అనమాట. హైట్ కొంచెం ఎక్కువైంది పళ్ళు అయితే. సో చాలా బాగుంది కదా శారీ అయితే. ఫస్ట్ టైం అయినా కొంచెం మంచిగానే వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇంకొకసారి ప్రాక్టీస్ చేశాను. నా దగ్గర ఐరన్ బాక్స్ లేదు కదా ఫ్రెండ్స్, అందుకే ఇంకా ప్రాక్టీస్ అయితే చేయలేదు. ఐరన్ బాక్స్ ఉండి ప్రాక్టీస్ చేస్తుంటే ఇంకా బాగా వచ్చింది. అక్క అయితే బాగా చెప్పారు, టీచింగ్ బాగుంది. సో నాకైతే మస్తు అనిపించింది. సో ఎలా ఉందో కామెంట్ చేయండి లుక్ అయితే. సో కొంచెం పొట్ట వచ్చేసింది కదా, ప్రెగ్నెన్సీ లేడీలా అనిపించింది. నేను ఆల్రెడీ షేప్ వేర్ వేసుకున్నా, అయినా కూడా కొంచెం ప్రెగ్నెన్సీ అంటే మనం పట్టు శారీస్ వేర్ చేసినప్పుడు అదేంటంటే లోపల కుర్చీలు ఉంటాయి కదా, కొంచెం ఇంకా పొట్టగా ఎక్కువగా కనిపించిద్ది. సో ఫ్రెండ్స్, ఇంకా శారీ అయితే pre-plating చేశాను కదా, దాన్ని అయితే మనం ఎలా కట్టుకోవాలని అక్క అయితే చెప్పారు. సో నేనే ఈ శారీ అయితే pre-plating చేసుకున్నా, చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, శారీ అనేది pre-plating చేసుకున్నప్పుడు మనం హిప్ బెల్ట్ అనేది ఖచ్చితంగా యూస్ చేస్తే సో ఈ పైట కొంగు అనేది అంటే ఇట్లా లేకుండా మంచిగా ఉంటుంది అనమాట ఇది. సో ఓకేనా, అక్క చెప్పారు నాకు. సో అందుకోసం అనేసి ఇక ఇలాగే మా ఇంట్లో వాళ్ళకి చూపిద్దామనేసి వచ్చేసాను అనమాట. సో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి friends. So friends, without jewellery అనమాట. వితౌట్ జ్యువెలరీతో ఈ లుక్ అయితే ఉంది. నాకు విత్ జ్యువెలరీ కన్నా వితౌట్ జ్యువెలరీ లుక్ అయితే చాలా బాగా నచ్చింది. శారీస్ చూడండి మంచిగా ఎంత బాగా వచ్చిందో కదా. నాకు వితౌట్ జ్యువెలరీ మంచిగా అనిపించింది. విత్ జ్యువెలరీ అయితే ఏదో పెద్ద కొంచెం గంభీరంగా ఉన్నట్టు ఉంది కదా. ఇది వచ్చేసి నా పెళ్ళి శారీ అనమాట, నా రిసెప్షన్ శారీ. బాయ్ ఫ్రెండ్స్, మా పిల్లలైతే స్కూల్ నుంచి ఇంటికి అయితే అబ్బా అబ్బా పొట్టలో పెట్టి పొడుస్తుంది ఫ్రెండ్స్.
తీసుకో. చిక్కు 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 చిక్కు.
అబ్బా నొప్పి వస్తుంది మోను, నొప్పి వస్తుంది మోను.
నాకేం వచ్చట్లే, నాకేం వచ్చట్లేదా? మోగులే పెట్టాలంటే చెల్లికి కాదు.
మోగ్లీ వద్దు మోను, ఇవాళ ఇప్పుడు ట్యూషన్కి టైం అవుతుంది కదా. సో ఫ్రెండ్స్, మోను శారీ కట్టుకున్నది చూసావా ఫోటో?
చూడలే, బాలే కదా.
ఎలా ఉంది? మస్తుంది. నా మోనుగాడే మంచిగా చెప్తా, నువ్వే పిచ్చి పిచ్చిగా చెప్తావు.
గుడికి తినాలనిపిస్తుంది.
కొరుకునే కొరుకు నన్ను.
గురికి తినాలనిపిస్తుందంట. నువ్వు చేసే బుద్ధులకి నాకు గురికి తినాలనిపిస్తుంది సోను. నత్తుంది, కాటు పెట్టేసింది, పావులాగా కాటేసింది ఫ్రెండ్స్. చూడండి, దెబ్బలు పడాలి కదా మా సోను కాడికి. అదే మరి. అబ్బా ఇట్లా మురిసిద్ది ఫ్రెండ్స్ బాగా, ఎవరన్నా లేకుండా మురుతుంది. దా మోనుదా.
ఏంటి
శారీ ఎలా ఉంది చెప్పు, నిన్న కట్టుకున్నాను చెప్పు ఎలా ఉంది?
బాగున్నది.
బాగుంది కదా, చెల్లి పిచ్చుకుందా అని అంటుంది. నా రెండు my sisters.
మనిషి
మీ అక్క ఎవర్రా?
నాకనా చిన్న అక్కయ్య.
పెద్ద అక్క ఎవరు?
పెద్ద అక్కనంటే నాది. నా అక్క.
ఎవరు?
నాకు నాకు నాకు.
పెద్ద అక్క ఎవరు?
పెద్ద కంటే లేదా
బెషెక్కు మోను అది. మోను నీకెవరు మోను?
పని చెయ్యరా బాబు.
లేకండి అమ్మ లేకండి, వీళ్ళకి అర్థం కావట్లేదు. అబ్బా సోను వదిలిపెట్టు, సోను వదిలిపెట్టి తర్వాత ముద్దు కానీ. అందుకే మరి నాకు ఎవరైనా లేకుండా మురితేనే బీపీ వచ్చేది.
ఎక్కళ్ళ పట్టి ఎక్కళ్ళ పట్టి ఎక్కళ్ళ పట్టి.
ఎవరైనా లేని పాటలు పాడింది, ఆమెకి ఆమె కల్పించుకొని పాడింది ఫ్రెండ్స్. దిగు నాన్న మోనుగా దిగు. చూడండి పిల్లలకైతే పాలు కాబెడుతున్నా, పొద్దుట ఇవ్వలేదు ఫ్రెండ్స్, పాలు ఆమె లేట్గా వచ్చింది అందుకోసం అనేసి. ఇప్పుడు సో ఇంకా పిల్లలైతే బయట ఆడుకుంటున్నారు, వాళ్ళకైతే వాటర్ పెట్టేసిన. ఏంటో ఫ్రెండ్స్ ఈ గ్యాసు దీనిపైన ఏదన్నా వంట చేసినప్పుడే దీని మీద ఉన్న మురికి కనపడిద్ది, లేకపోతే అసలు కనపడదు. సో చూసారు కదా, పాలు సిమ్లో పెట్టుకోవాలి ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెంటనే. సో మా చిట్టి గారు హాయ్ చెప్పు చిట్టి, హాయ్ హాయ్ హాయ్. ఇదిగోండి నీళ్ళు పెట్టా.
స్కూల్ పంపించాలి.